అండి, ఇవాళ మన ఛానల్లో అరటికాయ ఫ్రై చూపిస్తున్నాను. అరటికాయ ఫ్రై ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికోసం నేను ఇక్కడ 3 అరటికాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు కూడా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు ఈ ఆయిల్లో వేసేసుకున్నానండి.
నువ్వు వేసేసి అన్నీ వేసేసాను, నేను తర్వాత చెప్తాను
పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఒక 2-3 మినిట్స్ అలా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని కూడా ఈ పోపులో వేసేసుకున్నామండి. అరటికాయ ముక్కలు ఆ సైజు కట్ చేసుకోండి. ఈ అరటికాయ ముక్కలు అలా బ్లాక్ అవ్వకుండా అలానే ఉండాలి అంటే కొంచెం మనం కట్ చేసి వేసుకున్న వాటర్లో కొంచెం సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకుంటే ముక్కలు బ్లాక్ అవ్వవండి, నల్లబడకుండా ఉంటాయి. ఈ ముక్కల్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. నాకు 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది ఆ ముక్కలకని వేసుకున్నానండి. ఆ క్వాంటిటీకి మీరు చూసి వేసుకోండి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఒక 2-3 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలండి. 2-3 మినిట్స్ తర్వాత మూత పెట్టేసి వదిలేసేయండి.
వాటర్ అసలు వేయలే.
ఆ ఆవిరికే ముక్కలు మెత్తబడిపోతాయండి, ఉడికిపోతాయి. చూసారా, మినిమం ఒక 7 to 10 minutes తర్వాత చూస్తే ముక్కలు ఇలా మెత్తబడిపోయి ఉంటాయండి. ఆవిరికే ఉడికిపోయి ఉంటుంది. అరటికాయ త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూను కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి.
కారం వేయాలిగా.
ఈ కర్రీ చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. అన్ని రకాల పప్పు, సాంబారు, రసం, చట్నీలు దేంట్లోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు ఇంట్లో వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం కూడా చుక్క వాటర్ కూడా వేయకుండా ఈ కర్రీని చేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ కారము ఈ మసాలా అంతా బాగా ముక్కలకి పట్టే విధంగా ఉంచి ఇంకొక 2-3 మినిట్స్ ఉంచి ఈ పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఒక 2-3 మినిట్స్ తీసి సర్వ్ చేసుకోవటమేనండి.
5 నిమిషాల నుంచి తీసేసుకోవడం.
చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయిపోయిందండి. చూసారా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.